Cycle.
Andhra Ooty న్యూస్కి స్వాగతం.
సార్, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అండి, జీమాడుగుల మండలం, నొర్మతి గ్రామం, అలాగే నొర్మతి పంచాయతీ. మేము సంక్రాంతి పండగ అనేది మా గ్రామంలో పూర్వం పెద్దల పెట్టినటువంటి అలనాటి ఆచారాల ప్రకారం, అలనాటి సాంప్రదాయాల ప్రకారం మేము ప్రతి సమ ఏడాది మంగళవారం రోజున మా యొక్క గ్రామ దేవత అయినటువంటి కోటమ్మ తల్లిని మేకపోతు మేకపోతులు బలిచ్చి అక్కడ అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరిపించి అందరూ కూడా వనభోజన కార్యక్రమం అనేది ఆ చెట్టు దగ్గరే చేసి, అంటే అక్కడే ముందుగా బోనాలు అంటాం సార్, పరవన్నాన్ని ఆ బోనాలు ఎత్తి బోనాలతో ఆ తల్లిని దర్శించుకొని దాని ప్రసాదాలు పెట్టి ఆ తర్వాత ఆ చెట్టు దగ్గర బోనాలు ఎక్కడైతే ఎత్తామో ఆ చెట్టు దగ్గరకు వచ్చేసి ఆ ప్రసాదాలు వండిన చెట్టు పక్కనే చుట్టుపక్కల కూర్చొని వెళ్ళినటువంటి మా నొర్మతి, అలాగే కరకదాటు, మా చుట్టుపక్కల గ్రామాల వారు నక్కమెట్టు, చెరువీధి, ఇసుకల గరువు, దానుడుకొండ, తోకగరువు, కొరుబయలు, సంగంబంద ఈ గ్రామస్తులందరూ కూడాను ఆ కోటమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి అందరు కూడా దర్శించుకొని అక్కడ వనభోజన కార్యక్రమం అందరూ ప్రసాదాలు తీర్చుకొని తీసుకొని అక్కడ నుంచి మా పండగ స్టార్ట్ అవుతుంది సార్. అందుకని ఆ ఉద్దేశంతోనే మేము మా యొక్క భోగి మంటల్ని కూడా ముందుగా చేయకుండా అదే రోజు మేము చేసి తెల్లారితే స్నానాలు చేస్తుంటున్నా స్నానాలు అవి చేస్తున్నామండి. అలాగే తెల్లవారితే బుధవారం నాడు వస్తుందండి. ఆ బుధవారం నాడేమో మూడిండ్లకు అంగనైన వారు, నొరమాని వాళ్ళు రెండిళ్ళు, అలాగే గడుగు వారు. కానీ ఆ రోజు ఒక నొరమాని వారు, ఒక గడుగు వారు, ఒక అంగనైన వారు అనే మూడిళ్ళ పూజారుల దగ్గర నుంచి ముగ్గురు యువకుల్ని తీసుకెళ్లి గ్రామ సావిడి దగ్గర గ్రామ గ్రామ సావిడి దగ్గర తీసుకొచ్చి ఈ గద్దెరాయి అనే దేవ దేవత దగ్గర వాళ్ళని ముందుగా కూర్చోబెట్టడం జరుగుతుంది సార్. అలాగే వాళ్ళని ఎప్పుడైతే ఆ మూడిళ్ళు పూజలను తీసుకొచ్చి గద్దెరాయి దగ్గర కూర్చోబెట్టామో ఆ తర్వాత నుంచి మళ్ళీ నొరమన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బుడియ కార్యక్రమం అనేది చేపడుతున్నామండి. అక్కడ గ్రామస్తులందరూ కూడా వచ్చి రకరకాల వేషధారణతో అలనాటి ఆచారాలని సాంప్రదాయాల్ని పోగొట్టకు పోగొట్టుకోకూడదన్న ఉద్దేశంతో మేము ఈనాటికి కూడాను ఆ యొక్క కార్యక్రమాల్ని ఆ బుడియా వేషంతోనూ అక్కడ నుంచి నొర్మాని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అక్కడ అక్కడ నుంచి అలాగే నేరుగా వచ్చి తులసికోట సార్, తులసికోట దగ్గరకు వచ్చి తులసికోటలో ఒక మూడు రౌండ్లు ఆ యొక్క బుడియ కార్యక్రమము, అలాగే గుమ్మలాటలు, గుమ్మలాట అక్కడ గుమ్మలాట ఉంటుందండి. ఆ రెండు కలుపుకొని అక్కడ నుంచి ఆడించుకుంటూ దారంతో ఆడుకుంటూ వచ్చి గ్రామ సావిడి దగ్గర ఆ ఆ యొక్క బుడియ కార్యక్రమం అనేది ఆడించడం జరుగుతుంది సార్. అలాగే దాంట్లోనే పందిరాట అని ఆ బుడియాలోనే ఆటంతా బుడియంతా అది ఆడిన తర్వాత మరి దంపుల కోలటని ఆడుతుంటాం సార్, సేట కిందన పెట్టి. ఆ తర్వాత దాని తర్వాత పందిరాట సార్, భుజాలన ఎత్తుకొని ఒకరు చుట్టూరా నించున్న తర్వాత ఒక పది మంది కూర్చుంటే వాళ్ళ పైన ఒక తొమ్మిది మంది ఎక్కి పందిరాట ఆడిపించడం జరుగుతుందండి. ఆ ఆ కార్యక్రమం అయిన తదుపరి క్షణంలో మళ్ళీ వెంటనే పల్టీలు కొట్టడం అవుతుందండి. కానీ ఇదన్నీ జరిగే సమ తప్పుడు కూడా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా కోలాటలతో అలాగే దింస గుమ్మలాటలు ఇటువంటి నృత్యాలతో ఆ రోజు ఆట జరుగుతుంది సార్. అదే ఆ రోజు బుధవారం. అలాగే నైట్ కూడా ఆ రోజు ఎప్పుడైతే భోజనాలు చేసామో భోజనాలు చేసిన తర్వాత నుంచి మళ్ళీ ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి మళ్ళీ ఆట కొనసాగి మళ్ళీ ఒంటి గంట వరకు ఆడించడం ఆడడం అవుతుంది. అలాగే నెక్స్ట్ లక్షవారం, ఈ గురువారం నాడు వచ్చేసి తెల్లవారుజామునే అందరూ కాలకృత్యాలు తీసుకొని మళ్ళీ వెంటనే పునరుత్యం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ పునరుత్యానికి గాను ఒక మా ఆచారాల పెద్దలు పెట్టినటువంటి ఆచారాల ప్రకారం మేము ఒక బురుగు బూరుగు వృక్షాన్ని నరకడం జరుగుతుంది. ఆ బూరుగు వృక్షం కూడా మూడు అంతస్తులు ఉండాలి. మూడు ఎక్కడైతే మూడు అంతస్తులు ఉన్న బూరుగు వృక్షం ఉంటుందో అటువంటి చెట్టుని వెతికి పట్టుకొని ఆ యొక్క చెట్టును నరికి తెచ్చి నరికి పైన తొక్కంతా తీసి దానిని గ్రామ సాగు ఆవరణలో ఉన్నటువంటి పొలాల దగ్గరికి తీసుకొచ్చి అక్కడ నలుపు ఎరుపు రంగులు పూసి దానికి తోరణాలు కట్టి ఉంచుతామండి. అదే ఈవినింగ్ అయిందంటే సాయంత్రము తొమ్మిది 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 తొమ్మిదిన్నర లేదా పది తొమ్మిది పది మధ్యలో దానిని ఊరంతా తిరిగి తలొక గుడ్డ ముక్కలు ఇంటి తప్ప నుంచి ఒక గుడ్డ ముక్కలు తీసుకొచ్చి దానిని గుడ్డ ముక్కలంతా తడిపి ఆయిల్తో తడిపి ఆ ఆయిల్తో తడిపి ఆ వృక్షానికి ప్రతి కొమ్మ కూడా ఏ కొమ్మ కూడా మిస్ అవ్వకుండా ప్రతి కొమ్మకు ఆ గుడ్డ ముక్కలతో చుట్టి దాన్ని ఎప్పుడైతే తొమ్మిది తొమ్మిదిన్నర పది అయిందో అప్పుడు జ్యోతి వెలిగించుకుంటూ సావిడకు సావడికి వెళ్ళడం జరుగుతుంది సార్.
పంట పంట బాగా బాగా
ఆ ఉద్దేశం దేనికంటే మా యొక్క పంట భాగ్యాలు సమృద్ధిగా ఉండాలని, ఎటువంటి చీడపీడలు వచ్చినా ఆ జ్యోతి ఎలా అయితే వెలుగుతుందో దాని నుంచి తొలగిపోవాలని దాని యొక్క ముఖ్య ఉద్దేశం సార్. దాన్ని ఆ జ్యోతిని అలాగే సావడి దగ్గర ఆ పునరుత్సం అంటాం సార్. దాన్ని ఎప్పుడైతే అది తయారైందో దాన్ని పునరుక్షం అంటారు. ఆ పునరుక్షం సావడంతా మూడు సార్లు తిప్పడం జరుగుతుంది. అలాగే కర్ర కర్రలతో ఏంటి ఈ పిప్పడు కర్రలు పిప్పడు కర్రలు నరికి దాన్ని రౌండ్గా చుట్టి సైకిల్ తయారు చేయడం అవుతుంది. అలాగే జీరుగు చెట్టు జీరుగు చెట్టు మట్టలు తీసుకొచ్చి జీరుగు మట్టలు సేకరించి దానితో ఏనుగు అనే వేషధారణ కూడా ఆ గురువారం నైట్ చేయడం జరుగుతుందండి. అలాగే గురువారం నైట్ అంతా మళ్ళీ అది వేష ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే మళ్ళీను ఎవరు ఇంట్లోకి వెళ్లకుండా ప్రతి ఒక్కరు ఆ నైట్ అంతా ఉండిపోయి తెల్లవారు దాకా ఈ దింస కార్యక్రమాలు, గుమ్మలాట కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే తెల్లవారి నాలుగున్నర ఐదు అయిందంటే ఆ తర్వాత చిట్టెలక పండుగ అనే పండుగ అనేటటువంటిది ఒకటి ఉందండి. ఆ చిట్టెలక పండుగ ఎందు దానిని అక్కడ దుప్పట్లు ఇటువంటి సాల్వాలు కప్పుకొని ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళది వాళ్ళు దుప్పట్లు సాల్వాలు దొంగలించి అనుకోకుండా దాన్ని దొంగతనాలు చేసి సేకరించి దాని నుంచి కొంచెం పెనాల్టీ వేసుకునేటటువంటి ఉద్దేశమే చిట్టెలక పండగ అండి. ఆ తర్వాత తెల శుక్రవారం నాడు మళ్ళీ అక్కడి నుంచి ఇంటింట బుడియా కార్యక్రమాలు ఉంటుందండి. అక్కడి నుంచి గుమ్మలాటలతో ఇంటింట బుడియా కార్యక్రమాలు వెళ్ళి ఇంటింటికి ఎంతో తల ఎంత తోస్తే అంత వాళ్ళు బియ్యము, డబ్బులు, గుమ్మడికాయలు, కందులు, అరిసెలు ఇటువంటి పిండి పదార్థాలు అన్నీ కూడా ప్రతి ఇంటి నుంచి ఇస్తారండి. అలాగే ఆ శుక్రవారం మధ్యాహ్నానికి ప్రతి ఒక్కరు కూడా ఎవరు నే మా ఇంట్లో చుట్టాలు ఉన్నారని బంధువులు ఉన్నారని కాకుండా వాళ్ళంతా కూడా అటు ఇటు చూసుకుంటూ ఒక కన్ను ఇంటికైతే ఒక కన్ను బయట చూసుకుంటూ ఎంతో ఇంట్రెస్ట్తో చాలా ఆసక్తితో గ్రామ ప్రజలందరూ కూడాను మళ్ళీ బారిజ్యం అనే కార్యక్రమానికి ఇక్కడ నుంచి పంతెల మెరక అనే పొలం పరిసర ప్రాంతాల్లో ఏ గ్రామస్తులంతా వెళ్ళి అక్కడ రకరకాల వేషధారణలు, ఎలుగుబంట్లని, గుర్రాలని, ఇటువంటి వేషధారణలు రకరకాల వేషధారణలతో అక్కడ తయారవడం జరుగుతుందండి. మేకప్లు వేసుకొని తయారవడం జరుగుతుంది. అలాగే అక్కడ ఎప్పుడైతే మేకప్లంతా వేసుకొని అందరు కూడా అందరు ఓకే అంటే ఓకే అన్నప్పుడు రాజు రాణి అనే వాళ్ళని ముందుగా తయారు చేస్తామండి. దొర దొరసాని దొర దొరసానిని తయారు చేసి అంతా కూడాను ఆ పండగ అంతా కూడాను సావిడి సావిడి పొలానికి వచ్చేదాకాను వాళ్ళ చేతుల మీదగానే జరుగుతుంది. ఎప్పుడైతే దొర దొరసాని అక్కడ నుంచి మాకు ఎదురుగా ఉన్నటువంటి జాంకారమ్మ కోటమ్మ తల్లికి వాళ్ళకి ముందుగా ఎదురుగా కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ నుంచి బయలుదేరి గ్రామ దేవతలకు జయజయలు పలుకుతూ ఆ ఆ యొక్క కార్యక్రమాన్ని అలాగా నడుపుకుంటూ వచ్చి పాండవు పాండవుల గుడి అనేటటువంటిది ఒకటి ఉంది. దానికి ముందుగా దానికి కూడా ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ నుంచి కాటుమయ్యలకు వచ్చి మళ్ళీ అక్కడ పిరంగులు తిప్పడం జరుగుతుందండి మార్గ మధ్యంలో. ఆ మార్గ మధ్యంలో పిరంగులు తిప్పిన తర్వాత పక్కనే ఉన్నటువంటి గ్రామ పోతన్న పోతరాజు దేవుడికు అలాగే చెరువులమ్మకు వాళ్ళకంతా కూడాను తలుసుకొని
గ్రామ
ఆ మా యొక్క గ్రామాల గ్రామ గ్రామాన్ని మా యొక్క పాడి పంటల్ని సమృద్ధిగా ఇవ్వమని కోరుకుంటూ, అలాగే ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఇటువంటివి ఉండకూడదని కూడా దేవతల్ని తలుసుకుంటూ, అలాగే అలా అవతల రూట్ నుంచి పోతరాజు దేవుడి రూట్ నుంచి ఊరు గ్రామం గ్రామంలోకి ఎంటర్ అవ్వడం అవుతుందండి.
గ్రామ సర్పంచమ్మ
గ్రామంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ గ్రామానికి ఎప్పుడైతే అడుగు పెడుతున్నామో, ఊర్లోకి అడుగు పెడుతున్నామో, ఆ అడుగు పెట్టే ముందలే కొంతమంది ఆడవాళ్ళు అక్కడ అడ్డుకొని ఏదంటాం దాన్ని, వాళ్ళని బొట్టు పెట్టి బొట్టు పెట్టి
రాజుకు రాణికి
దొరకి దొరసానికి బొట్టు పెట్టి వాళ్ళు ఆశీర్వదించి వాళ్ళు అక్కడ నుంచి ఊర్లోకి ఎంట్రీ చేయడం అవుతుందండి. ఎప్పుడైతే అక్కడ ఊర్లోకి ఎంట్రీ చేయడం అయిందో అక్కడ నుంచి ఎవరైతే పూజారులు ఇందాక అనుకున్నట్టు ఆ పూజారులు ప్రతి ఇంటికి కూడాను ప్రతి పూజారి ఇంటికి కూడాను అక్షింతలేసి వాళ్ళ యొక్క దేవతల్ని నమస్కరించుకొని ఆ తర్వాత గ్రామ సావడికు అటెండ్ అవ్వడం అవుతుందండి. అలాగే ఎప్పుడైతే గ్రామ సావడిలు అటెండ్ అయ్యామో రామాలయం ఉంది సార్. రామాలయంలో మాకు మా గ్రామంలో నర్మది గ్రామంలో ఆరాధ్య దైవం శ్రీరాముడు కాబట్టి అక్కడ ముందుగా దర్శించుకొని శంకుదేవుడికి దర్శించుకొని అలాగే సావడి పొలం అనే దానికి అందరూ అందరు కూడా వచ్చి ఈ సావడి పొలంలో అన్ని రకాల వేషధారణ, అలాగే ఏమైతే వేషధారణలతో వచ్చిన వారు వాళ్ళు కూడాను అలాగే కత్తులు ఫిరంగిలతో తిప్పడం జరుగుతుంది సార్.
ఈ పిరంగులు ఎప్పుడైతే తిప్పి మూడు రౌండ్లుగా పిరంగులు ఆపి ఆపి మూడు రౌండ్లుగా తిప్పేమో అక్కడి నుంచి ఆ బారిజ్యం అనే కార్యక్రమం అక్కడికి ఆ పిరంగులు తిప్పడం ఆగుతుంది. కానీ దింస అలాగే గుమ్మలాటలు ఆటలు పాటలు మాత్రం కొనసాగుతూనే ఉంటుంది.
ఆటలు పాటలతో
ఇది మా యొక్క మా నొర్మతి గ్రామం యొక్క సాంప్రదాయం.
సాయంకాలం సాయంకాలం
అలాగే శుక్రవారం సాయంత్రానికి కూడాను మళ్ళీ ఎవరైతే అందరిళ్ళకు ఎవరింట్లకు వారిపోయి తక్షణమే మళ్ళీ వెను వెంటనే వచ్చి మళ్ళీ రాత్రంతా రాత్రంతా కూడాను మా గుమ్మలాటలు దింసా నృత్యాలతోనే ఉంటారండి. అలాగే ఆ నైట్ అంతా ఉంటారు.
వరకు మాకు
ఇంచుమించు రెండు మూడు గంటల దాకా ఉండి కాసేపు మాత్రమే మళ్ళీ రెస్ట్ తీసుకొని తెల్లవారితే శనివారం సార్. శనివారం ప్రతి అందరూ కూడా వీధి వీధికి ఒక టీమ్గా ఏర్పడి వాళ్ళంతా ఏం చేస్తారంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి వాళ్ళు బుడియా తన్నడం అనేది జరుగుతుంది సార్.
వేసలు వేసలు
వేషధారణలతోనే ఆడవాళ్ళు గుమ్మలాటలతోనే దింసాలతోనే వెళ్ళి బుడియా తన్నడం అనేది జరుగుతుందండి. వాళ్ళు తోసిన కాడికి వాళ్ళు గుమ్మడికాయవు, ఆ బియ్యము, పప్పు ఇటువంటిది ఇచ్చి వారిని సంతృప్తి పరుస్తారండి.
పప్పు
అలాగే శనివారము మళ్ళీ మా యొక్క గ్రామదేవుడైన శ్రీరాముడికి మాకు ఒక చిలుకల స్తంభం అనేది ఒకటి ఉందండి.
ఆదివారం ముగుస్తుంది.
ఆ రోజు మాత్రం ప్రతి ఇంటింటికి ఆ శ్రీరాముడిని తిప్పి పూజలు అందించడం జరుగుతుంది సార్. అలాగే ఆ నైటు కార్యక్రమం మళ్ళీ దింసాలతోనే ఉంటుందండి.
కార్యక్రమం ఆదివారంతో
కొంతవరకు దింసలాడిన తర్వాత తెల్లవారితే ఆదివారం సార్. ఆదివారం నాడు ఈ శుక్రవారం శనివారం కూడా తన్నినటువంటి అంటే కలెక్షన్ వచ్చినటువంటి బుడియా బియ్యము ఇటువంటిదన్నీ కూడా ఈ ఆదివారం నాడు గ్రామ సావిడి దగ్గర అందరూ ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి ముతక అని తేడా లేకుండా కుల వర్గ భేద వర్ణాలు ఎటువంటిది లేకుండా ప్రతి అందరూ కూడా సావిడి దగ్గరకు వచ్చి ఆ యొక్క బుడియా బియ్యాన్ని అక్కడ వండి ఆ రోజు సాయంత్రానికి అందరూ ప్రసాదం వల్ల అందరూ స్వీకరి స్వీకరించి ఆ మధ్యాహ్నం గొట్టి పండుగ ఒకటి ఉంటుందండి, మర్చిపోయాను. ఆ మధ్యాహ్నం గొట్టి పండుగ అనే కార్యక్రమము మా గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమము.
ఆదివారం ఏ కార్యక్రమం ఏం చేయాలి, ఎలా చేయాలి,
నెక్స్ట్ తదుపరి నెక్స్ట్ సోమవారం నుంచి నెక్స్ట్ మళ్ళీ మనం ఏం చేయాలి, ఈరోజు ఆదివారం నెక్స్ట్ సంవత్సరానికి మన పాడి పంటలు ఏ విధంగా కాపాడుకోవాలి, అలాగే మనం ఏ విధంగా ఏం చేసుకుంటే మనం ఏ విధంగా దేనికి ముందుకెళ్తాము అన్న ఉద్దేశంతో ఆ రోజు గొట్టి పండుగ అనేది ఆదివారం మధ్యాహ్నం ఏర్పాటు చేసుకొని చుట్టుపక్కల ప్రజలు అలాగే గ్రామస్తులు అందరూ కూడా ఆ రోజు గొట్టి పండుగ అనే కార్యక్రమం చేపట చేపట్టడం జరుగుతుంది. ఎవరికైనా ఆ రోజు చిన్నమంతా లేదు పలానా వాడు నా దానికి వచ్చి ఇటువంటి చేస్తున్నాడు అన్నా సరే, లేదంటే పశువులు కాపరి మాకు కావాలని గొల్లవాడు మాకు కావాలనుకున్నా సరే, ఒక చల్లని మాకు గ్రామానికి ఒక తలారి లాంటి వాడు ఉండాలనుకున్నా సరే ఆ రోజు ఆ రోజే మేము వాళ్ళందరినీ కూడా నలుగురి అందరి సమక్షంలోనే గొట్టి పండుగ నాడే ఈ ఆ యొక్క గ్రామ మున్సబు కానీ, అదే ఆడికే సల్లాన్ గ్రామ సల్లాని కానీ ఇటువంటివన్నీ అందరినీ కూడా ఆ రోజే ఎన్ను మళ్ళా కొత్తగా తదుపరి సంవత్సరం కోసం ఆ రోజే మళ్ళీ కొత్తగా ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగే ముందు చెప్పినటువంటి రెండు రోజులు తండినటువంటి బుడియ బియ్యాన్ని ఆ సాయంత్రానికి వండేసి వచ్చిన వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి అందరు తినేసి ఆ సాయంత్రం నుంచి మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఆటలాడుకొని అక్కడి నుంచి విముక్తులు అవుతారండి.
పండగని
తెల్లవారితే సోమవారం అయితే ఎప్పుడైతే అయిందో అక్కడ ఆపేస్తాం సార్. ఆపేసి మళ్ళీ నెక్స్ట్ మంగళవారం ఇటువంటి పండగ చేసాం కదా, ఏమైనా చీడ పీడలు మళ్ళీ వచ్చినా ఏ ఎటువంటిది ఏమున్నా మా గ్రామంలో ఉండకూడదు అనేసి ఒక తట్ట ఒకటి ఏర్పాటు చేసి దానికి ప్రతి ఒక్కరూ ఇంటి ఇంటి నుంచి దానికి వచ్చి కడి దానికి కడిగి బొట్టు పెట్టి ఆ జాడి అనేది జాడి అనేది అంటారు సార్ దాన్ని.
ఏమన్నా
ఆ జాడితో మంగళవారం పాల పొద్దుకు తీసుకెళ్లి గడ్డ దాటించి ఆ గడ్డ అవతల దానిని పారవేసి అక్కడితో మా సంక్రాంతి పండగ ముగుస్తుంది సార్.
ఈ యొక్క కార్యక్రమం ముగిస్తాం. పండగ
ఇది మా నుర్మతి గ్రామం యొక్క ఆచారము, సాంప్రదాయము.
ఆచారం అన్ని రకాలుగా.